తిరుపతి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేసే అర్హత జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్లు అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్లు Media తో మాట్లాడారు. చిత్తూరులో అనేక భూ కబ్జాలకు పాల్పడిన ఆరణి శ్రీనివాసులు తిరుపతిలో ఉన్న భూములు కాజేయడానికి తిరుపతికి వచ్చారని ఎద్దేవా చేశారు. నోట్ల కట్టలను వేరుజల్లి సీటు తెచ్చుకున్న ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిపై ఆరోపణలు చేసే అర్హత లేదని మండిపడ్డారు. భూమనపై ఆరోపణలు చేసే ముందు తన నిజాయితీని నిరూపించుకోవాలని సవాల్ చేశారు. అలా కాకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమని హెచ్చరించారు. చిత్తూరు నుంచి వచ్చిన ఆరణి శ్రీనివాసులను తిరుపతి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, తిరుపతిని అన్ని విధాలా అభివృద్ధి చేసిన భూమన అభినయ్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలుపొందుతారని ధీమా వ్యక్తం చేశారు.
మొన్న వైసీపీ ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆరణి శ్రీనివాసులు పైన ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఆయన గురించి రాసినటువంటి కథనాలు ఆరని అక్రమాగ్ని. ఇప్పుడు ఆయన జనసేన పార్టీలో కూటమిలో చేరతానే ఈ అక్రమాగ్ని ఆరిపోయిందా అని అడుగుతున్నా. ఆరని అక్రమాగ్ని అని రాసిన పత్రిక, దీనికి సమాధానం చెప్పాలి. ఆయన జనసేన కండువా కప్పుకున్న వెంటనే కూటమి నాయకులందరికీ శుద్ధ పూసలాగా ఏమన్నా కనిపిస్తున్నాడా? దీన్ని తిరుపతి నగర ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆరని అక్రమాలు ఇవి ఆరే క్వశ్చనే లేదు. ఆయన మాత్రం రాజకీయంగా ఆరిపోతాడు ఎన్నికల్లో, ఈ అక్రమాలు మాత్రం ఆరవు. డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీసులో అధికారుల సంతకాలే ఫోర్జరీ చేసినట్టుగా చూపిస్తున్నారు. దీనికి స్థానిక బీజేపీ మరియు జనసేన తెలుగుదేశం నాయకులు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
డ్వాక్రా రుణాలని పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పేశారు. అధికారంలోకి రావడము జరిగింది. డ్వాక్రా రుణాలని ఏమాత్రం కూడా మాఫీ చేయకుండా ఆయన మహిళల్ని వంచడము జరిగింది. అదేవిధంగా మహాలక్ష్మి పథకము అని చెప్పేసి ఆడబిడ్డ పుట్టిన వెంటనే 30,000 రూపాయలని డిపాజిట్ చేసి ఆ బిడ్డ యుక్త వయసుకు వచ్చే నాటికి 2 లక్షల రూపాయలు ఆ ఆడబిడ్డకి అందజేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఎవరైనా 2014-19 కాలంలో ఎంతమంది ఆడబిడ్డలు పుట్టారు, ఇప్పటికీ యుక్త వయసు వచ్చేసరికి 2 లక్షల రూపాయలు ఏమన్నా వాళ్ళకి అందేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా చెప్పేటువంటి దమ్ముందా? అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహించడానికి పారిశ్రామిక వాడల్ని మహిళల కోసం ఏర్పాటు చేసి కుటీర లక్ష్మి అనేటువంటి పథకాన్ని తీసుకొస్తాం, తద్వారా మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహిస్తామన్నారు.